Hi hello welcome back to our channel అండి. ఈరోజు మన ఛానల్లో సీజనల్ రెసిపీ అయిన చింతకాయల పచ్చడిని, లేకపోతే చింతకాయ తొక్కు కూడా అని అంటూ ఉంటారు కదా, ఇది ఈ రెసిపీనేనండి. చింతకాయలు ఇష్టం ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ప్రిపేర్ చేసుకోవాల్సిన రెసిపీ అన్నమాట. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకోండి. కడాయి పెట్టేసుకున్న తర్వాత అందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసేసి వేరుశనగ గుళ్ళు అండి, పల్లీలు తగినంత యాడ్ చేసుకోండి. కొంచెమే యాడ్ చేయాలి, మరి ఎక్కువగా యాడ్ చేయకూడదు పల్లీలు. అలాగే అందులో చనా చనా దాల్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేశాను. ఈ ప్లేస్లోనే ఈ టైంలో కొంచెము నువ్వులు ఉంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఎందుకంటే పులుపులో నువ్వులు యాడ్ చేయడం వలన చాలా బాగుంటుంది. ఆ తర్వాత పల్లీలు అయితే ఎక్కువగా వేగకూడదండి, ఊరికే అలా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలంతే, అస్సలు వేపకూడదు అంతగా. ఇదిగోండి ఇలా కనిపిస్తున్న విధంగా అయితే ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు కూడా అలా అలానే ఫ్రై చేసుకోవాలి. ఎలాగంటే ఊరికే ఆ పచ్చిమిరపకాయ పైన అలా నల్లఘాట్లు అంటే నల్లగా డాట్స్ పడతాయి కదా, అంత అంత పడితే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై చేయకూడదు పచ్చిమిరపకాయలు కూడా. అలాగే పచ్చిమిరపకాయలు కాసి కూసిన్ని ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే కారం ఎక్కువగా ఉంటుంది. చిన్న పులుపుకి కారం ఎక్కువగా ఉంటేనే మనకు టేస్ట్ అనేది ఉంటుంది. అందులోనూ ఈ పచ్చడి మనకు కనీసం రెండు రోజులైనా నిల్వ ఉంటుంది కదా, అప్పుడు అప్పటికల్లా ఈ కారం అంతా పులుపులో సప్పబడిపోతుంది. కాబట్టి కోసిన్ని పచ్చిమిరపకాయలు ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత చింతపండుని కూడా బాగా నీట్గా కడిగి కట్ చేసుకున్న చింతపండుని కూడా చింతకాయలను కూడా అందులో యాడ్ చేసుకున్నానండి. అలా యాడ్ చేసుకున్న తర్వాత అందులో నుంచి ఆ చింత ఆ చింతకాయ ఉంది కదా, అది దాని మీద ఉండే ఆ పీచు బొచ్చు అంతా ఇట్లా బయటికి వచ్చే సరిపోతుంది. ఈ మాత్రం వేగితే సరిపోతుంది, ఇంకా దేనికన్నా ఎక్కువగా వేపనవసరం లేదండి. ఇంకా స్టవ్ అయితే బంద్ చేసేసి చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారబెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఊరికే ఇలా ప్రెస్ చేస్తే ఈ విధంగా అయితే రావాలి తొక్కు అన్నమాట. ఇలా వస్తే ఇంకా రెడీ అయినట్టే. ఇప్పుడు చల్లారిందండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకోండి. మిక్సీ బౌల్ తీసేసుకున్న తర్వాత అందులో మనము ఈ ఫ్రై చేసుకున్నాం కదా ఈ చింతకాయ పేస్ట్, ఈ చింతకాయలు పచ్చిమిరపకాయలు వీటిని ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. అంత మెల్లగా యాడ్ చేసుకోండి.
అలా యాడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి, అస్సలు వేడిగా అయితే ఉండకూడదు. మొత్తం నీట్గా అయితే తీసేసుకోవాలి. అలాగే కారము పుసిని ఎక్కువగానే వేసుకుంటాం కాబట్టి ఒక రెండు మిరపకాయలు తీసేసి తర్వాత మిక్సీ పట్టుకోండి. సప్పగా అనిపిస్తే మిగతా కారం అదే పచ్చి మిగతా పచ్చిమిరపకాయలు తీసేసి ఉంటారు కదా, అది కూడా యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత అందులో కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ అయితే పట్టానండి. మొత్తానికి మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా అయితే ఉంది. ఆ తర్వాత పోపు అయితే పెట్టుకోవాలండి. పోపు నార్మల్గా తిరువాత గింజలు వేసేసి అందులో అంతేనండి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. పసుపు వలన కలర్ అనేది టర్న్ అవుతుంది, అంతేనండి. ఈ విధంగా అయితే ఈ చింతకాయ పచ్చడి లేకపోతే చింతకాయ తొక్కు చాలా అంటే చాలా బాగుంటుంది. పులుపు ఇష్టపడే వాళ్ళకి డెఫినెట్లీ ఈ రెసిపీ అనేది చాలా అంటే చాలా నచ్చుతుంది. ఇంకా వీడియో పూర్తిగా చూసారా? చూసినట్లయితే ఒక చిన్న like, share, subscribe to our channel. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. గంట సింబల్ని యాక్టివేట్ అవుతుంది. మన వీడియోస్ అన్నీ మీకే ముందుగా వస్తాయి. అలాగే stay tune guys, subscribe to our channel.